సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ ఈ పదహారు సంవత్సరంలో ఉన్నటువంటి ఈ వయసు కలిగినటువంటి ఈ బాబా ఏ పేరు ఏ ఊరో ఎవరికి తెలియదు దిస్ బాబా హూ వాస్ ఇయర్ ఓల్డ్ ఎవరైనా అడిగినప్పటికీ తాను ఏ జవాబు చెప్పేవాడు కాదు నో వన్ న్యూ వాట్ హిజ్ నేమ్ వాచ్ ప్లేస్ కమ్ హీ వుడ్ నెవర్ రిప్లై అవు రెండు మీద అని ప్రశ్నించి ఊరితో నీకేం పని అనేవాడు ఫ్రమ్ విచ్ ప్లేస్ డూ యూ కమ్ కొంతకాలం అక్కడ ఉండినాడు ఈ స్టేట్ అక్కడ విలేజెస్ అంతా రావటం చేత కొంతమంది కడుపు నొప్పులు బాధలుగా ఉండేటువంటి వాళ్ళు ఆ చెట్టు కింద వచ్చి శ్రమ తీర్చుకుని పోతూ వచ్చారు ఒక ఆకు తీసుకోవటము నలిపి వేయటము దీన్ని తిన నేను నొప్పి పోతుంది అనటం హీ వుడ్ టేక్ సమ్ గ్రీన్ లీవ్స్ అండ్ హీ వుడ్ అండ్ దిస్ లీవ్ యువర్ విల్ డిసప్ ఈ విధంగా చేయటం వల్ల అనేక మంది రోగాలు నివారణ చేసుకున్నారు ఏ నంబర్ ఆఫ్ పీపుల్ గా క్యూర్ ఇన్ దిస్ పల్లెలను అతి త్వరగా ప్రాకిపోయింది దిస్ న్యూ స్ప్రెడ్ ఆల్ ద విలేజెస్ చాలా మంది రావటము రోగాలకు నివారణ కోసం మందులు అడగటము ఆకులు రసం తీవటము ఆకులు తిట్ పిటము ఈ విధమైన దానితో రోగాలు నివారణ చేస్తూ వచ్చారు ఏ నంబర్ ఆఫ్ పీపుల్ బిగాన్ కమింగ్ టు బిగా నేమ్ ట్రీ వుడ్ గెట్ దిస్ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఫ్రమ్ బాబా దేర్ డిసీజెస్ వుడ్ బి క్యూర్డ్ అండ్ ఉండి తెల్లవార్తనే కనిపించలేదు సడన్లీ సరే ఎక్కడ పోయినారు ఏం పోయినారో విలేజెస్ వాళ్ళ రోగాల కోసం వెతికి సరే నిరాశపడ్డారు ఆల్ దింగ్ తరువాత వెయిని ఎనిమిది వందల యాభై ఎనిమిదిలో తిరిగి షిరిడీకి వచ్చాడు ఇన్ ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ అగైన్ బ్యాక్ టు మూడు సంవత్సరం తర్వాత ఆఫ్టర్ త్రీ ఇయర్స్ ఈ లోపల ఏమైంది ఎవరితో వచ్చాడు హోమ్ డి కమ్